Yaganti ఆలయానికి సంబంధించినటువంటి ఆరు వింతలు విశేషాలు మీకు తెలుసా? అయితే ఈ వీడియో చూడండి. నెంబర్ వన్, ఈ ఆలయాన్ని మొదటిగా శ్రీ వెంకటేశ్వరుని కోసం నిర్మించారు. కానీ కొన్ని కారణాల వల్ల శివపార్వతులు వెలిశారు. నెంబర్ టూ, ఏ గుడిలోనైనా సరే శివుడు లింగ రూపంలో భక్తులకు దర్శనమిస్తాడు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆలయంలో మాత్రం శివపార్వతులు ఒకే శిల మీద విగ్రహ రూపంలో దర్శనమిస్తారు. నెంబర్ త్రీ, అగస్త్య మహాముని శాపం వల్ల ఈ పరిసర ప్రాంతంలో ఎక్కడా కూడా కాకులు కనిపించవు. నెంబర్ ఫోర్, ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే నంది విగ్రహం. ఇది ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒకసారి ఒక ఇంచు చొప్పున ఈ యొక్క విగ్రహం యొక్క పరిమాణం పెరుగుతూ ఉంది. దీనిని ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు కూడా అధికారికంగా నిర్ధారించారు. కలియుగం అంతమయ్యే నాటికి ఇక్కడ ఉన్నటువంటి బసవన్న లేచి రంకెలేస్తారని శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం తెలుస్తుంది. నెంబర్ ఫైవ్, అగస్త్య మహాముని పోతులూరి వీరబ్రహ్మం గారు కొంతకాలం పాటు ఇక్కడే తపస్సు చేశారు. వీరికి సంబంధించినటువంటి గుహలను కూడా ఇక్కడ మనం చూడొచ్చు. నెంబర్ సిక్స్, ఇక్కడ ఉన్నటువంటి కోనేరులోకి మూడు వందల అరవై ఐదు రోజులు నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుందనేటువంటి విషయం ఎవ్వరికీ కూడా అర్థం కాదు. పూర్తి వీడియో కోసం కింద కనిపిస్తున్నటువంటి లింకును క్లిక్ చేయండి. మీ travel with ushakar.